అన్న చూసారు కదా, మండే రోజు ఈ బిల్డింగ్ లో అయితే Sahasra అనే 11 ఇయర్స్ పాపను అయితే హత్య చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా 4-5 రోజుల పాటు పోలీసులు విచారించి చివరిగా అయితే ఒక బాలుడు హత్య చేశారని చెప్పి అన్నారు. ఈ విషయం ఎప్పుడు తెలిసింది మీకు మర్డర్ జరిగింది?
నాకు మర్డర్ జరిగిన తర్వాత సాయంత్రం ఈవినింగ్ తెలిసింది, మండే రోజు ఈవినింగ్ తెలిసింది.
మండే రోజు ఈవినింగ్.
బాబు అట్లా చేస్తాడని అనుకోలేదు. మరి పక్కింట్లో బర్త్డేకి వచ్చి అవన్నీ చూసుకొని ఒక క్లూ చూసుకొని డబ్బులు ఆశకు అమ్మాయి మర్డర్ చేయడం చాలా తప్పు. అది
మనం చూసాం కదా, దాదాపు 16 సార్లు మెడపై కత్తితో పొడవడం అంటే అంత క్రూరంగా ఎందుకు తయారవుతున్నారు పిల్లలు?
పిల్లల ఖర్చులు తల్లిదండ్రి పెంపకంలో కూడా అబ్జర్వ్ చేస్తుండాలి.
అంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి పిల్లలు ఏం చేస్తారు తల్లిదండ్రులు.
పిల్లలు చదువుతుండ్రా, ఏం చేస్తుండ్రు, బయట అవర టైప్ తిరుగుతుండ్రా, గంజాయి తీసుకుంటుండ్రా, అలాంటివి చూసుకొని పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవడం మన బాధ్యత ఉంటుంది.
సో పాపను చూసారు ఏమైనా? పాప తెలుసా?
మాకు తెలియదండి, తెలియదండి.
అబ్బాయి ఏమైనా తెలుసా? అంటే చంపిన వ్యక్తి ఏమైనా తెలుసా? సో మీరు ఇక్కడ ఈ ఏరియాలో ఉంటారా?
అక్కడ కింద బస్సులు ఉంటాం మేము.
సో మీ ఏరియాలో ఇలాంటి ఇష్యూ జరగడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే
చాలా బాధాకరంగా ఉందండి ఇది. ఈ విషయం తెలిసిన తర్వాత ఆడపిల్లల్ని రక్షించుకోవడం చాలా కష్టంగా ఉంది, చాలా బాధ వేస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటివి చాలా జరుగుతాయి. అలా జరగకుండా కఠినంగా శిక్షించాలని
సో అప్పుడు పోలీసులు కూడా బాలుని ప్రశ్నించినప్పుడు, అంటే మొన్న మండే రోజు హత్య జరిగిన తర్వాత పోలీసులు అడిగితే నేను తను పెద్ద అయ్యాక పోలీసుని అవుతాను సార్, ఇలాంటి వాళ్ళ నేను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా బాబు మాట్లాడిన వ్యక్తి అతడే హత్య చేస్తాడని చెప్పేసి కూడా పోలీసులు కూడా నమ్మలేకపోతున్నారు. ఎలా చూడొచ్చు?
మనకంత ఐడియా లేదు సార్.
సో ఇలాంటి వారిని ఎలా శిక్షించాలి? అంటే పిల్లలు 10th class అవుతుండే, ఎట్లా వాళ్ళు ఎట్లా మార్పు వస్తుంది వాళ్ళు?
అది పోలీసు వాళ్ళ బాధ్యత, మీడియా బాధ్యత. వాళ్ళని ఏం చేస్తారు అనేది వాళ్ళకే తెలియాలి, పోలీసు వాళ్ళకి. మనకు అంత ఐడియా లేదు సార్.